అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న వైసీపీ కేంద్ర కార్యాలయంలో కీలకమైన మీటింగ్ జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకులతోటి పిఏసీ మీటింగ్, అంటే పొలిటికల్ అడ్వైజర్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. కీలకమైన నాయకులు మాత్రమే ఈ పొలిటికల్ అడ్వైజర్ కమిటీలో ఉంటారు. వాళ్ళతో మీటింగ్ నిర్వహించారు. ఆ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు చాలా కీలకమైనవి. వైసీపీ కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకురాబోతున్నట్టు చెప్పారు. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా ఒక సపరేట్ యాప్ లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లాంటి యాప్ అయితే అసలే లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబోతున్న యాప్ ఏంటంటే, వైసీపీ కార్యకర్తలని కూటమి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, లేదు అధికారులు కానీ, అనధికారులు కానీ ఎవరు ఇబ్బంది పెట్టినా సరే వైసీపీ కార్యకర్తలు ఆ యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చు విషయాన్ని. ఏ అధికారి తనని ఇబ్బంది పెట్టాడు, ఏ నాయకుడు తనని ఇబ్బంది పెట్టాడు, ఏ కార్యకర్త తనని ఇబ్బంది పెట్టాడు అనేటువంటి విషయాన్ని వైసీపీ కార్యకర్తలు ఆ యాప్లో పొందుపరచుకోవచ్చు. అంటే పోలీసులు అక్రమ కేసులు పెట్టినా, పోలీసులు కొట్టినా తిట్టినా, కూటమి నాయకులు వేధించినా, వాళ్ళు కొట్టినా తిట్టినా, ర్యాగింగ్ చేసినా, ఈవ్టీజింగ్ చేసినా ఇవన్నీ కూడా యాప్లో పొందుపరచుకోవచ్చు. పైగా కేవలం విషయాలు మాత్రమే కాదు, దాంట్లో ఫోటోలు వీడియోలు కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. అంటే వైసీపీ నాయకులుని టీడీపీ నాయకులు కొడుతున్న ఫోటోలో, లేదా పోలీసులు కొడుతున్న ఫోటోలో, పోలీసులు తిడుతున్న ఫోటోలో, ఆ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్న ఫోటోలో, ఇలాంటివి ఏమన్నా ఉన్నా ఆ ఫోటోలు వీడియోలు కూడా ఆ యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చు. ఇవి డైరెక్ట్గా వైసీపీ సెంట్రల్ ఆఫీసులో ఉండేటువంటి సర్వర్స్కి వచ్చేస్తాయి, సర్వర్లో స్టోర్ కాబడతాయి. రేపటి రోజున వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డేటా అంతా పరిశీలించి ఏ అధికారులు వైసీపీ కార్యకర్తలను వేధించారు, ఏ టీడీపీ నాయకులు, ఏ జనసేన నాయకులు లేదా ఏ బీజేపీ నాయకులు కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలని ఇబ్బంది పెట్టారు, వేధించారు అనేది ఫైండింగ్ చేసి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, అందుకోసం ఒక యాప్ తీసుకురాబోతున్నాం అనేది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా మాసుగా చెప్పారు, రేపటి రోజున సినిమా చూపిస్తాం, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇత్తుతున్నారో రేపు అదే మేము కూడా చూపిస్తామని చెప్పేసి, అంటే కూటమికి, కూటమి కార్యకర్తలకి, వైసీపీని వేధిస్తున్న అధికారులకి సినిమా చూపిస్తామనేటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. నిజానికి ఈ యాప్ రెడ్ బుక్కి కౌంటర్గా కనపడుతోంది. రెడ్ బుక్ అంటే ఏంది?
అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది కూటమి కార్యకర్తలని వైసీపీ నాయకులు, అధికారులు, వైసీపీ పరిపాలనలో అధికారులు ఇబ్బంది పెట్టారు కాబట్టి ఎవరైతే చట్ట వ్యతిరేకంగా ప్రజల్ని, మా పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరి పేర్లు కూడా రెడ్ బుక్లో నేను రాసుకుంటున్నాను. నేను రెడ్ బుక్ అనేదాన్ని ఒకదాన్ని మెయింటైన్ చేస్తున్నాను. మా కార్యకర్తలని, మా ప్రజల్ని ఎవరైతే చట్ట వ్యతిరేకంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా దీంట్లో రాసుకుంటున్నాను. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నారా లోకేష్ తన యువగళం పాదయాత్రలో ప్రకటించారు. అప్పటి నుంచి రెడ్ బుక్ అనేది పెద్ద వైరల్ పాయింట్గా మారింది. ఇప్పటికీ వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మరీ రెడ్ బుక్ మీద మాట్లాడుతూ ఉంటారు. అరే జగన్మోహన్ రెడ్డి గారితో సహా వైసీపీ నాయకుడు ఏ నాయకుడు అరెస్ట్ అయినా సరే రెడ్ బుక్ ప్రకారం అరెస్ట్ చేశారు, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఫాలో అవుతున్నారు, ఇలాంటి విమర్శలు వైసీపీ నాయకులు సహజంగా చేస్తూ ఉంటారు. అని ఒక పక్కన రెడ్ బుక్ను తిడుతున్నటువంటి వైసీపీ కార్యకర్తలు, రెడ్ బుక్ని ప్రతీకార రాజకీయం అని చెప్తున్న వైసీపీ నాయకులు మళ్ళీ వాళ్ళు యాప్ తీసుకొస్తామంటే అర్థం ఏంటి అంటే రేపు రాబోయే కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ప్రతీకారం ఉంటుంది. ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి కదా రప్ప రప్ప డైలాగులు, రప్ప రప్ప సినిమా చూపిస్తాం, బట్టలు ఓడదీస్తాం, ఇలాంటి డైలాగులకి కంటిన్యూషన్గానే నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపిస్తాం అంటే ప్రతీకార రాజకీయాలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఉంటాయి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారనుకోండి, రేపు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అరెస్ట్ చేస్తారు. వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రులను అరెస్ట్ చేశారనుకోండి, రేపు టీడీపీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులను అరెస్ట్ చేస్తారు ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారనుకోండి, రేపు పొద్దున టీడీపీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేస్తారు. ఇవాళ వైసీపీ కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టారనుకోండి, రేపు టీడీపీకి సంబంధించిన యాక్టివిస్టుల మీద, కార్యకర్తల మీద కేసులు పెడతారు, జైల్లో పెడతారు. ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఇది. అంటే ఒకటి, కార్యకర్తల్లో ఉత్తేజపరచడం కోసం, వాళ్ళలో యాక్టివ్నెస్ నింపేదానికోసం, వాళ్ళ ధైర్యాన్ని నింపేదానికోసం, భయాన్ని పోగొట్టేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఒక ఒక విధంగా రైటే కావచ్చేమో. కానీ రెండో కోణాన్ని ఆలోచించినప్పుడు ఒక రకంగా బెదిరింపులు చేస్తున్నారా, ఒక రకంగా చెప్తే ప్రతీకార వార్నింగ్లు ఇస్తున్నారా, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ప్రతీకారం టూ పాయింట్ ఓ ఉంటుందని చెప్తున్నారా అనే అనుమానం చాలామందిలో కలుగుతూ ఉంది. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, సరే మీరు ఏ యాప్ అన్నా పెట్టండి, ఆ యాప్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చనిపోయినటువంటి వాళ్ళు డాక్టర్ సుధాకర్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అప్లోడ్ చేసుకోవచ్చా? తర్వాత car driver Subrahmanyam, M L C Ananthababu car driver, అతను అతను చంపబడి డోర్ డెలివరీ చేయబడ్డాడు, అతను సంబంధించినటువంటి వీడియోలు ఫోటోలు కూడా అప్లోడ్ చేసుకోవచ్చా?
కోడికత్తి శ్రీనివాస్ అతను అతను పడే ఇబ్బందులు కూడా అప్లోడ్ చేసుకోవచ్చా? గురకరాయి సతీష్ అతను అతని కుటుంబం పడ్డ ఇబ్బందులు ఆ రోజులో పోలీసులు పెట్టిన హెరాస్మెంటు అది కూడా అప్లోడ్ చేసుకోవచ్చా? తర్వాత కాదంబరి జత్వాని, ముంబైకి సంబంధించినటువంటి హీరోయిన్, ఆ అమ్మాయి తన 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 కుటుంబం పడ్డ బాధలు కూడా అప్లోడ్ చేసుకోవచ్చా? ఇలాంటి అనేక ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రభుత్వ వేధింపుల వల్ల, పోలీసుల వేధింపుల వల్ల ఇబ్బంది పడ్డా, బాధపడ్డా, గాయపడ్డా వ్యక్తులు, మనుషులు వాళ్ళు కూడా తమ బాధలని, కష్టాలని ఈ యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చా? కేవలం వైసీపీ కార్యకర్తలను వేధిస్తే మాత్రమే యాప? ఎవరి మీద వేధింపులకి గురైనా సరే ఆ యాప్ ఉంటుందా? నేను టీడీపీ కార్యకర్తల వే మీద వేధింపులు జరిగితే యాప్ ఉండాల్సిన అవసరం లేదు. కానీ సామాన్య ప్రజలు, ఏ పార్టీకి సంబంధం లేని ప్రజలు, ఇప్పుడు డాక్టర్ సుధాకర్ ఉన్నాడు, ఆయన డాక్టర్, ఆయనకి ఏ పార్టీకి సంబంధం లేదు. కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఆయన అయితే గీతే వైసీపీ, ఎందుకంటే వైసీపీ నాయకుడి దగ్గర కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు కాబట్టి వైసీపీ కుటుంబం కావచ్చు, అది వైసీపీకి సంబంధించిన కుటుంబం అది కాబట్టి వాళ్ళు. ఇప్పుడు లేటెస్ట్గా సింగయ్య భార్య, ఆమె వైసీపీ, ఆమె కూడా తన భర్తను కోల్పోయింది. కనీసం చనిపోయినప్పుడు కనీసం కార్లు కూడా తీసుకుపోలేదట, ఆటోలు తీసుకెళ్తాం అన్నారట. కనీసం అంబులెన్స్లో కూడా ఏ వైసీపీ నాయకుడు వెళ్ళలేదంట, వదిలేశారట, గాలికి వదిలేశారట సింగయ్య ప్రయాణాన్ని. ఆమె చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన తర్వాత మీడియా సమావేశం చెప్తుంది. మరి ఈ విషయాలన్నీ యాప్లు అప్లోడ్ చేసుకోవచ్చా? వైసీపీ వల్ల ఇబ్బంది పడ్డ కుటుంబాలు, వైసీపీ పరిపాలన వల్ల ఇబ్బంది పడ్డ కుటుంబాలు, బాధించబడ్డ కుటుంబాలు, అందులో ప్రత్యేకించి పాపం దళితులు, వాళ్ళందరూ కూడా తమ బాధలు, కష్టాలు, వైసీపీ వల్ల ఎదురైన ఇబ్బందులు అప్లోడ్ చేసుకోవచ్చా? ఎందుకంటే ప్రత్యేకించి నాటు సారా బాధితులు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమ్మిన మద్యం ఎలాంటిది? కల్తీ సారా, లేదు కెమికల్ కళ్ళు, లేదు రసాయనాలు కలిపిన కెమికల్. ఆ పదార్థాన్ని మద్యం బాటిల్లో పోసి జనానికి ఎక్కువ రేటుకి అమ్మి, ఆప్షన్ లేకుండా తాగాలని బానిసైన వాడికి దాన్ని అమ్మి, అతని నుంచి డబ్బులు పెద్ద ఎత్తున దండుకొని స్కామ్కి పాల్పడి, ఇంకొక పక్కన జనాల ప్రాణాలు పోయాయి. దాదాపు లక్ష కుటుంబాలు, లక్ష పదివేల కుటుంబాలు చనిపోయిన వాళ్ళైతే, లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళైతే ఉన్నారు. అంటే నిజానికి ఈ సంఖ్య ఇంకా పెద్దది అంటారు. మొన్న ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన సెర్పు నివేదికలో ఒక ఈస్ట్ గోదావరి జిల్లాలోనే ఏడు వేల మంది ఈ జగన్మోహన్ రెడ్డి గారి మద్యం వల్ల చనిపోయారట. ఒక జిల్లాలో ఏడు వేల మంది అంటే పదమూడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు ఇంటూ ఏడు తొంభై ఒక్క వేల మంది కేవలం చనిపోయిన వాళ్ళు. చనిపోకుండా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఈ యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చా? జగన్మోహన్ రెడ్డి గారు, మీ పరిపాలనలో మీరు అమ్మిన మద్యం వల్ల మా లివర్ పోయింది, కిడ్నీ పోయింది, మా కుటుంబం రోడ్డున పడింది, నేను నా భర్తను కోల్పోయానని ఒక భార్య, నేను నా కొడుకును కోల్పోయానని ఒక తల్లి, నేను మా నాన్నను కోల్పోయానని ఒక బిడ్డ, వాళ్ళు కూడా ఈ యాప్లో అప్లోడ్ చేసుకోవచ్చా? ఇప్పుడు చాలామంది అడుగుతున్నటువంటి మాట ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, సగటు పౌరులు అడుగుతున్న మాట ఇది. నిజానికి మీ యాప్ మంచిదే, బాధించబడ్డ వాళ్ళందరి గురించి మీ యాప్ ఉండగలిగితే, టీడీపీ కార్యకర్తల కోసం, జనసేన కార్యకర్తల కోసం, బీజేపీ కార్యకర్తల కోసం మీ యాప్ అవసరం లేదు. వాళ్ళని వాళ్ళ పార్టీలు చూసుకుంటే ఏమో, చూసుకోకపోతే వాళ్ళు వాళ్ళ పార్టీలో బుద్ధి చెప్పుకుంటారు. కానీ సామాన్య ప్రజల కోసం అయితే మీ యాప్ ఉంటే, సామాన్య ప్రజలు వైసీపీ వల్లే పడ్డ ఇబ్బందులు, జగన్మోహన్ రెడ్డి వల్ల పడ్డ ఇబ్బందులు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల పడ్డ ఇబ్బందులు కూడా అప్లోడ్ చేసుకోవచ్చా? ఇది ఆంధ్రప్రదేశ్లో సగటు జీవి అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రశ్నకు సమాధానం చెప్తారా? I'm waiting. Thank you.